నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో మెటర్నిటీ విభాగంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా హాస్పిటల్లో పేషెంట్లకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పండ్లు పంపిణీ చేశారు. మన ప్రియతమ యువనేత మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. కార్యకర్తలకు ఏదైనా ఆపద వస్తే నేనున్నాను అని భరోసానిచ్చే నేత లోకేష్ అని అన్నారు. లోకేష్ మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ప్రార్థిస్తున్నామని అన్నారు. కార్యక్రమంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి, జీజీహెచ్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ మడపర్తి శ్రీనివాసులు, కమిటీ సభ్యులు దారామల్లి బ్రహ్మారెడ్డి, మొగరాల సురేష్, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రక్షకుడు, ఆపద్ బాంధవుడు, యువనేత శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఈ వైద్యశాల కోఆర్డినేటర్ శ్రీనివాసులు గారు, అదేవిధంగా సభ్యులు మల్లి గారు, బ్రహ్మారెడ్డి గారు, సురేష్ గారు ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో పండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. నారా లోకేష్ గారు బర్త్డే వేడుకలను హంగు ఆర్భాటాలకు పోకుండా సామాజిక సేవా కార్యక్రమాలు, పేదలకి వస్త్రాలు, అదేవిధంగా పండ్లు, పిల్లలకి బుక్స్ ఇచ్చే విధంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో యువనేత నారా లోకేష్ గారు జన్మదినాలు జరుపుకుంటున్నారు. భవిష్యత్తులో శ్రీ నారా లోకేష్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరింత సేవ చేసే విధంగా ఆ దేవుడు ఆయనకి ఆ శక్తిని ఇవ్వాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ఆయనకి.
ఈరోజు మన యువనేత, రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా జిల్లా ప్రసూతి వైద్యశాల నందు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ప్రజల గుండె చప్పుడు, మా ప్రియతమ నాయకులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా జరుపుకోవడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున హాజరయ్యి జయప్రదం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన, బీజేపీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.